హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు రమేష్ పసుపులేటి గారు. హాయ్ సార్, ఎలా ఉన్నారు sir?
హాయ్ అండి. ఫైన్ అండి, thank you.
నిన్న మా ఫ్రెండ్తో కొంచెం డిస్కషన్లో నువ్వు మ్యూచువల్ ఫండ్స్ గురించి, స్టాక్ మార్కెట్ గురించి ఇంటర్వ్యూలు చేస్తుంటావు కదా, అసెట్స్ క్లాసెస్ అంటే తెలుసా నీకు అని అన్నాడు. అసలు అసెట్స్ క్లాసెస్ అంటే ఏంటి సార్ అసలు?
గుడ్ క్వశ్చన్ అండి. అసెట్ క్లాసెస్ అంటే మనకి మీనింగ్ తెలుగులోనే ఉంది. అసెట్స్ అంటే అవి ఒక ఆస్తులు.
ఓకే, ఆస్తులు.
సో ఈ ఆస్తుల్ని ఇది టెర్మినాలజీలో మనం అసెట్ క్లాసెస్ కింద వాడుతున్నాం యాక్చువల్గా పేరుని.
ఓకే,
ఇప్పుడు మనం సపోజ్ ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఒక హౌస్ కట్టుకోవాలనుకుంటే ఒక అమౌంట్ కావాలి, పెద్ద అమౌంట్ కావాలి. అమౌంట్ కావాలన్నప్పుడు ఏం చేయాలంటే ఈ టెన్ ఇయర్స్ ఆయన సంపాదించిన దాంట్లో కొద్దిగా అమౌంట్ సేవ్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేయాలి. సో ఇది ఎక్కడ సేవ్ చేస్తున్నాడు, ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నాడు, to reach the ten years తర్వాత మనకు కావాల్సిన గోల్కి, ఫైనాన్షియల్ గోల్కి ఏ మన అతను ఏ మీడియం వాడుతున్నాడు.
అంటే ఈ ఒక డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, ఏవేవి సార్ అవి?
అవును, డిఫరెంట్ టైప్స్ మనకి అతనికి సేవింగ్ చేసుకోవడానికి సపోజ్ ఎఫ్డీలు ఉన్నాయి, recurring deposits ఉన్నాయి, mutual funds ఉన్నాయి, రిజిస్టర్డ్ చిట్స్ ఉన్నాయి, షేర్ మార్కెట్స్ ఉన్నాయి.
Okay okay ఓకే ఓకే
సో ఇలాగా డిఫరెంట్ అసెట్ క్లాసెస్ ఉన్నాయి. వీటిలో వేటి ద్వారా ఇన్వెస్ట్ చేసి అతను కావాల్సుకున్న అమౌంట్ టెన్ ఇయర్స్ తర్వాత ఎంత అమౌంట్ కావాలనుకుంటున్నాడో ఆ అమౌంట్ రీచ్ అవ్వచ్చు. రీచ్ అయితే అతను గోల్ అచీవ్ అయినట్టు.
ఓకే. అంటే ఇవి డిఫరెంట్ అంటే వేరే వేరే ఇవన్నీ.
మనకు తెలిసినట్టు షార్ట్ టర్మ్ ఉంటాయి, ఇందులో లాంగ్ టర్మ్ ఉంటాయి. Short term, long term అంటారు.
Okay okay
షార్ట్ term అంటే within three years five years లోపల ఎవరైనా అమౌంట్ కావాలనుకుంటే వాళ్ళు రికరింగ్ డిపాజిట్స్ కానివ్వండి, లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్స్ కానివ్వండి, లేదంటే చిట్స్ ఉంటాయి, రిజిస్టర్డ్ చిట్స్ కానీ, ఇవి షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్గా యూజ్ చేసుకుంటారు.
okay ఓకే ఓకే
అలాగే మ్యూచువల్ ఫండ్స్లో కూడా డెట్ ఫండ్స్ అని ఉంటాయి.
okay debt funds.
Debt funds ఇవి కొన్ని సెక్యూర్డ్ గవర్నమెంట్ సెక్యూరిటీస్లో వాటిలో ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి కొద్దిగా సెక్యూర్ ఉంటుంది.
Okay okay
షార్ట్ టర్మ్కి వీటిని యూజ్ చేసుకోవచ్చు, రిస్క్ తక్కువ ఉంటుంది,
ఓకే okay రిస్క్ తక్కువ ఉంటుంది. అంటే బిగినర్స్కి ఉపయోగపడతాయి ఇట్లాంటివి.
బిగినర్స్కి ఉపయోగపడతాయి.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో బిగినర్స్కి ఇట్లాంటి వాటికి ఉపయోగపడతాయి అని అంటారు. ఒక ఎగ్జాంపుల్, ఒక చిన్న స్టాక్ అది ఫండ్ ఏమన్నా చెప్పండి సార్. ఓకే, లైక్
సపోజ్ మీకు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత అమౌంట్ అమౌంట్ కావాలి, with in one and half ఇయర్లోనే మీకు అమౌంట్ కావాలి.
అవును
అప్పుడు ఏంటంటే మనం ఈక్విటీ, మ్యూచువల్ ఫండ్ ఇదంతా పెద్ద సబ్జెక్టు, వీటిలో వస్తే మనకు అర్థం కాదు, లాస్ అయ్యే అవకాశం కూడా రిస్క్ ఎక్కువ ఉంది కాబట్టి.
అవును అవును.
సో వీటికి గ్యారంటీడ్ మనకి risk తక్కువ ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ ఏమున్నాయంటే ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయి, రికరింగ్ డిపాజిట్స్ ఉన్నాయి, లేదంటే కొన్ని రిజిస్టర్డ్ చిట్స్ ఉంటాయి.
Okay ఓకే ఓకే ఓకే
ఇవన్నీ షార్ట్ టర్మ్కి మనం యూజ్ చేయొచ్చు.
షార్ట్ టర్మ్కి.
అలాగే మ్యూచువల్ ఫండ్స్లో కూడా కొన్ని షార్ట్ టర్మ్ ఫండ్స్ ఉంటాయి, వీటిని డెట్ ఫండ్స్ అంటారు.
ఓకే ఓకే
వీటిలో రిస్క్ తక్కువ ఉంటుందండి.
ఓకే
అప్పుడు మీకు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మీరు అమౌంట్ మీరు తీసుకోవచ్చు.
okay
amount మీకు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఏమైనా గోల్ ఉంది, లేదా వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మీకు నీడ్ ఉంది, ఆ నీడ్కి మీరు యూజ్ చేసుకోవచ్చు ఎటువంటి రిస్క్ లేకుండా.
ఓకే
ఇక్కడ మనకి సేఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవే అసెట్ క్లాసెస్, వీటిని యూజ్ చేయాలి.
అంటే సేఫ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి అసెట్ క్లాసెస్ కింద ఉంటాయి.
అవును,
ఓకే, అంటే వీటిల్లో మ్యూచువల్ ఫండ్స్ కూడా యాడ్ అయ్యి ఉంటాయి కదా సార్? అసలు లైక్ అంటే అసలు ఎందుకు మ్యూచువల్ ఫండ్సే ఎందుకు అసలు?
డెఫినెట్లీ అండి. మ్యూచువల్ మ్యూచువల్ ఫండ్స్ కింద మనం అనుకున్నట్టు లాంగ్ టర్మ్ ఇది.
ఓకే.
ఇందులో కూడా మనకి డెట్ ఫండ్స్ ఉన్నాయి, మనం ఇందాక చెప్పినట్టు డెట్ ఫండ్స్ ఉన్నాయి, ఈక్విటీ ఫండ్స్ కూడా ఉన్నాయి. డెట్ ఫండ్స్ షార్ట్ టర్మ్కి యూజ్ చేయొచ్చు. Within three years five years లోపల అయితే మనం డెట్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసుకొని ఆరాంగా మనం Three to five years.
Three to five years.
ఇందులో కూడా మంచి గవర్నమెంట్ సెక్యూరిటీలో ఇన్వెస్ట్ చేసే ఫండ్స్ ఉన్నాయి.
ఓకే.
వాటికి మనకు అసలు రిస్క్ ఉండదు. ఓవర్ నైట్ ఫండ్స్ ఉంటాయి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. సో ఈ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్ చేసుకోవడం వలన మనకి six to seven percent eight percent.
అసలు నాకున్న డౌట్ ఏంటంటే అసలు మ్యూచువల్ ఫండ్సే ఎందుకు, why?
Correct అండి, మంచి క్వశ్చన్ వేశారు. ఎందుకంటే డిఫరెంట్ అసెట్ క్లాసెస్లో మనకి ఇన్ఫ్లేషన్ని బీట్ చేసే ఇన్వెస్ట్మెంట్స్ కావాలి. మళ్ళీ ఇన్ఫ్లేషన్ అనేది పెద్ద సబ్జెక్ట్, అంటే మన ధర అంటే ధరలు పెరుగుతుంటాయి.
అవును.
సో మనం ఇప్పుడు ఒక ఇల్లు కట్టడానికి ఒక టెన్ ల్యాక్స్ అనుకుంటాం, కానీ ఒక టెన్ ఇయర్స్ తర్వాత చూస్తే టెన్ ల్యాక్స్ సరిపోవు, ఒక థర్టీ ల్యాక్స్ కావాల్సి వస్తుంది.
ఓకే.
సో దానికి మనము ఆ థర్టీ ల్యాక్స్ రీచ్ అవ్వడానికి ఇన్వెస్ట్ చేయడానికి ఎక్కువ రిటర్న్ వచ్చే ఇన్వెస్ట్మెంట్లో మనం ఇన్వెస్ట్ చేయాలి.
ఓకే, రైట్, అర్థమైంది.
సో ఎక్కువ రిటర్న్ ఇచ్చే ఇన్వెస్ట్మెంట్స్ ఏమున్నాయంటే మనకి two main major popular asset classes ఉన్నాయి. ఇవి ఏంటంటే ఒకటి రియల్ ఎస్టేట్, రెండోది వచ్చేసి మనకి మ్యూచువల్ ఫండ్స్.
రియల్ ఎస్టేట్. Okay.
Mutual ఫండ్స్లో కూడా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్, ఇవి కూడా more than five years.
ఓకే. Real estate risk, risk based.
Real estate real estate risk based, mutual ఫండ్స్లో కూడా రిస్క్ ఉంటుంది.
Okay.
So more than five years అయితే ఏదైనా రిస్క్ మినిమైజ్ అయిపోతుంది.
ఓకే.
కానీ రియల్ ఎస్టేట్ ఏంటంటే ఒక lump sum amount.
Lump sum. Okay. అంటే ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టుకోవాలి.
ఇప్పుడు మిడ్ మనం మిడిల్ అవును మనం మిడిల్ క్లాస్ గురించి మాట్లాడుతున్నాం.
అవును, ఎఫర్ట్ చేయలేం.
మన మిడిల్ క్లాస్కు సేవ్ వచ్చిన శాలరీలో సేవింగ్ చేయాలి, ఒకేసారి ఇంత అమౌంట్ తీసుకో.
అవును
ఆయన గోలే టెన్ ఇయర్స్ తర్వాత హౌస్ తీసుకోవాలని, అంటే టెన్ ఇయర్స్ తర్వాత రియల్ ఎస్టేట్ బై చేయాలని.
అవును.
సో ఇప్పుడు నుంచి ఏం చేయాలంటే కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేయాలి.
కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేయాలి.
ఈ ఫ్లెక్సిబిలిటీ అనేది మ్యూచువల్ ఫండ్లో ఉంటుంది, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో.
ఓకే. ఓకే.
అంటే more than ten twelve percent కన్నా ఎక్కువ ఇచ్చే రిటర్న్ ఇచ్చే అసెట్ క్లాసెస్ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు దాకా మన పాపులర్లో మన హిస్టరీ మొత్తం చూసుకుంటే ట్వెల్వ్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఇచ్చినవి equity and mutual funds, ఈ రెండే ఉన్నాయి.
okay. ఈక్విటీలో ఎందుకు సార్ ఇన్వెస్ట్ అంటే రిస్క్ బేస్డ్నా లేకపోతే ఎందుకు మ్యూచువల్ ఫండ్సే ఎందుకు ఈక్విటీని కాకుండా సింగిల్ స్టాక్ మార్కెట్ కొనడము లేదా మ్యూచువల్ ఫండ్సే ఎందుకు అనేది నా డౌట్.
కరెక్ట్ క్వశ్చన్ అండి. ఇప్పుడు మీరు చెప్పిన విధంగా ఈక్విటీలో మనకి రిటర్న్ ఎక్కువ వచ్చే అవకాశం ఉందని చెప్పాను.
అవును,
ఈక్విటీ అంటే మనం కంపెనీలో భాగం కొంటాము, షేర్లు కొంటాము, అవి పెరిగే అవకాశం ఉంది.
ఒక కంపెనీలో షేర్ హోల్డర్గా. అవును
ఇప్పుడు మనం కూడా షేర్లు కొనుక్కోవచ్చు.
అవును.
ఆ కంపెనీ గురించి మనకు పూర్తిగా తెలిస్తే మనం కొనుక్కోవచ్చు.
ఓకే.
ఆ కంపెనీ మేనేజ్మెంట్ మంచిదా, company profit and loss account బాగుందా, బ్యాలెన్స్ షీట్లు బాగున్నాయా, company previous history, management previous history ఏంది, ఇవన్నీ మనకి తెలిస్తే మనం కొనుక్కోవచ్చు.
అవును.
మనం ఆ కంపెనీకి పోయి చూసి వచ్చి అంత బాగుందని కొనుక్కోవచ్చు, అంత టైం ఉంటే కొనుక్కోవచ్చు. సపోజ్ ఇన్ కేస్ మనకు టైం లేదనుకోండి, మ్యూచువల్ ఫండ్ ఒక ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్ ఉంటారు, ఆయన చాలా చాలా నిష్ణాతుడు. ఆయన కింద మళ్ళీ ఇంకో పది మంది రీసెర్చ్ టీం ఉంటారు. వాళ్ళు ఇదే ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలంటే ఆ కంపెనీకి పోయి చూసి వస్తారు.
అసలు అంటే ఫండ్ మేనేజర్ని ఎంతవరకు నమ్మొచ్చు అంటారు? అసలు నాకు అంటే లైక్ చూస్ చేసుకోవాలి, బిగినర్స్ చూస్ చేసుకోవాలంటే ఎలాంటి అంటే లైక్ రిస్ట్రిక్షన్స్ కానీ లేకపోతే క్వాలిఫికేషన్ కానీ ఎలాంటివి ఉంటే బెస్ట్ బెటర్ అంటారు ఫండ్ మేనేజర్కి?
అతని ఎక్స్పీరియన్స్, ట్రాక్ రికార్డ్ చూడొచ్చు మనం ఫండ్ మేనేజర్ది. మనకు డిఫరెంట్ సైట్స్ ఉన్నాయి. మనం మళ్ళీ మిడిల్ క్లాస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వాళ్ళ గురించి తెలియదు కాబట్టి ఒక మంచి అంటే
ఓకే. అవును. అంటే నేను అనేది ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి ఆ ఫండ్ మేనేజర్కి ఒక బిగినర్ని ఇన్వెస్ట్ చేయాలి అంటే?
డెఫినెట్గా ఆయన గ్రాడ్యుయేషన్, ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
తర్వాత ఆయన ఇంతకుముందు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ కూడా చూడాలి.
ఓకే.
ఆ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ అంతా రిచ్గా ఉంటే డెఫినెట్గా ఆ ఫండ్ హౌస్ కూడా మంచిదై ఉంటే డెఫినెట్గా మీరు బ్లైండ్గా ఇన్వెస్ట్ చేయొచ్చు.
ఓకే.
ఎనీవే మ్యూచువల్ ఫండ్ లాంగ్ టర్మే, మనం ఫైవ్ ఇయర్స్ గురించి మాట్లాడుతున్నాం. సో ఎవరైనా వన్ టూ ఇయర్స్ స్ట్రగుల్ అవుతారు, అగైన్ they మళ్ళీ వాళ్ళు పికప్ అవుతారు.
ఓకే.
సో వాళ్ళు అనుకున్న రిటర్న్ ఇవ్వగలుగుతారు. సో అందుకని మ్యూచువల్ ఫండ్స్ డీసెంట్గా మనం ఫండ్ మేనేజర్ని చెక్ చేసుకొని మనం ఇన్వెస్ట్ చేయొచ్చు.
ఇన్వెస్ట్ చేయొచ్చు.
అవును.
లైక్ ఇప్పుడు ఇప్పుడు బి వచ్చే బిగినర్స్కి ఒక చిన్న సజెషన్ ఇవ్వమంటే ఏమి ఇస్తారు సార్?
అదే ఇప్పుడు మీరు షేర్స్కి డైరెక్ట్ బై చేయొద్దు, ఎందుకంటే మీకు టైం ఉండదు, దాని గురించి అన్ని డీటెయిల్స్ తెలియవు కాబట్టి లాస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి మీరు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయండి. అది కూడా ఒక మంచి ఫైనాన్షియల్ అడ్వైస్ ద్వారా ఇన్వెస్ట్ చేస్తే ఏమవుతుందంటే మీకు లాంగ్ టర్మ్ ఉండే విధంగా అతను చూస్తాడు.
యా యా
ఇది లాంగ్ టర్మ్ అసెట్. మీరు లాంగ్ టర్మ్ అసెట్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు మీరు లాంగ్ టర్మ్ ఉండాలి. మీరు వన్ ఇయర్ టూ ఇయర్స్కి లాస్ అయిందని తీసుకుంటే మీకు లాస్ అయిపోతుంది, మొత్తం అమౌంట్ లాస్ అవుతుంది.
అవును అవును.
సో మీకు రీచ్ గో మీ గోల్ రీచ్ కాలేరు. అందుకని మీరు ఏం చేస్తారంటే ఒక మంచి ఫైనాన్షియల్ అడ్వైజర్ ద్వారా ఇన్వెస్ట్ చేస్తే మంచి ఫండ్ manager చూస్ చేస్తారు అతను.
Okay ఓకే
దాని ద్వారా మీకు ఎక్కువ రిటర్న్ వచ్చే అవకాశం ఉంది, మీరు తొందరగా మీ గోల్ రీచ్ అయ్యే అవకాశం ఉంది.
okay sir, thank you thank you so much. మంచి ఇన్ఫర్మేషన్ అందించారు సార్, thank you.